Anantapuram జిల్లాలో జేసీ బస్సుల దగ్ధం కావడం, అంతకుముందు బీజేపీ నేతలు సోషల్ మీడియాలో చేసిన వ్యాఖ్యలపై జేసీ ప్రభాకర్ రెడ్డి భగ్గుమన్నారు. జగన్మోహన్ రెడ్డి పాలన నయమని, తన బస్సుల్ని ఆపాడే తప్ప వాటిని తగలబెట్టలేదని మండిపడ్డారు. అనంతపురం జిల్లాలో జేసీ ప్రభాకర్ రెడ్డికి చెందిన రెండు బస్సులు దగ్ధం కావడం కలకలం రేపింది. న్యూ ఇయర్ సందర్భంగా జేసీ ప్రభాకర్ రెడ్డి నిర్వహించిన కార్యక్రమంపై బీజేపీ నాయకురాలు సినీ నటి మాధవీలత సోషల్ మీడియాలో చేసిన వ్యాఖ్యలు, ఆ తర్వాత బస్సు దగ్ధం కావడంతో ప్రభాకర్ రెడ్డి భగ్గుమన్నారు. జగన్ పాలన మేలని బస్సులు నిలబెట్టించాడు, మీరు తగలబెట్టించారు అని బీజేపీ నేతలపై ఆగ్రహం వ్యక్తం చేశారు. జగన్ రెడ్డి పాలన మేలు అని బస్సులు నడపకుండా నిలబెట్టించాడే తప్ప వాటిని ఏమీ చేయలేదని, బీజేపీ వాళ్ళు తన బస్సులు తగలబెట్టించారని, అయినా తనేమీ బాధపడనని అన్నారు. మహిళల్ని హిజాబ్లను తీయమని అడగడంపై జేసీ ఆగ్రహం వ్యక్తం చేశారు. కోవిడ్లో మాస్కులు ఎందుకు పెట్టుకున్నారని, వాళ్ళ ముఖాలకు ముసుగులు తీయమని అడగడానికి మీరెవరని, తనను భయపెట్టడానికి బస్సులు తగలబెడితే తానేమి బెదిరిపోనని అన్నారు. తన వద్ద పనిచేసే డ్రైవర్లకు పాత బస్సులు తక్కువ ధరకు ఇచ్చేశానని, తనను నమ్ముకుని ఉన్న వాళ్ళ కోసం ఏదో ఒకటి చేయాలని అనుకున్నానని, ఆ బస్సుని తగలబెట్టారని ఆరోపించారు. తనపై విమర్శలు చేస్తున్న వారు మతం కోసం ఏం చేశారో చెప్పాలన్నారు. తాను ఆలయాలను పునర్నిర్మిస్తున్నానని, 650 ఏళ్ల నాటి శివాలయాన్ని 20 కోట్లతో తిరిగి కట్టిస్తున్నానని, మతం కారణంగా మహిళల్ని కించపరిచే హక్కు బీజేపీ వారికి ఎవరిచ్చారని ప్రశ్నించారు. పార్టీ పేరు చెప్పుకుని బెదిరింపు రాజకీయాలు చేస్తానంటే సహించేది లేదన్నారు. అనంతపురంలో న్యూ ఇయర్ వేడుకలు చేయొద్దనడానికి వారెవరని ప్రశ్నించారు. మహిళలకు మాత్రమే ఈ కార్యక్రమం నిర్వహించానని చెప్పారు. బస్సుల దగ్ధం విషయంలో సుమోటోగా కేసు పెట్టుకోవాలని, పోలీసులతో న్యాయం జరుగుతుందనే నమ్మకం తనకు లేదని అన్నారు. 6 ఏళ్లుగా బస్సులు నిలిచిపోయి ఉన్నాయని, చేతనైతే పోలీసులు నిందితుల్ని పట్టుకోవాలని సూచించారు. బస్సుల వ్యాపారంలో 450 కోట్ల రూపాయలు కోల్పోయానని, బస్సులు దగ్ధమైతే నేనేమి భయపడిపోనని అన్నారు. షార్ట్ సర్క్యూట్ జరిగిందని రాసుకున్నా తనకు నష్టం లేదని అన్నారు. ఎస్పీ, ఇంటెలిజెన్స్ వాళ్ళు నివేదికల్లో ఏమి రాస్తారో తనకు తెలుసునన్నారు. 31వ తేదీ రాత్రి తమ ఊరి మహిళలు జేసీ పార్కుకు తరలివచ్చారని, ఆ కార్యక్రమంపై సారా, గంజాయి అమ్ముతారంటూ బీజేపీ నేతలు ప్రచారం చేశారని మండిపడ్డారు. బీజేపీ అనుబంధ సంఘాలు ఆ కార్యక్రమాలపై దుష్ప్రచారం చేశారని ఆరోపించారు. మహిళల్ని కించపరిచేలా దుష్ప్రచారం చేస్తే సహించమని అన్నారు. మహిళలు ముసుగులు వేసుకుంటే మీకెందుకని ప్రశ్నించారు. దమ్ముంటే శివరాత్రి, సంక్రాంతి పండుగలను నిర్వహించి చూపాలని జేసీ సవాల్ విసిరారు. జేసీ వ్యాఖ్యలపై బీజేపీ నేతలు ఆగ్రహం వ్యక్తం చేశారు. తన వ్యాఖ్యల్ని ఉపసంహరించుకోవాలని డిమాండ్ చేశారు. ఉద్దేశపూర్వకంగానే జేసీ బీజేపీ నేతలపై విమర్శలు చేస్తున్నారని, కూటమి ప్రభుత్వంలో విభేదాలు సృష్టించేలా వ్యాఖ్యలు చేస్తున్నారని మండిపడ్డారు. తాము ఎవరినీ కించపరచలేదని బీజేపీ అనంతపురం నేతలు చెబుతున్నారు.
జేసీ ప్రభాకర్ రెడ్డి ఫ్రస్ట్రేషన్తోనే ఇలాంటి వ్యాఖ్యలు చేస్తున్నారని ఆరోపించారు. ఓన్లీ ఫర్ ఉమెన్ పేరుతో పెన్నా నది ఒడ్డున ఉన్న జేసీ పార్కులో నిర్వహించిన న్యూ ఇయర్ ఈవెంట్లో మహిళలు పాల్గొనవద్దని, అక్కడ గంజాయి, మద్యం అమ్ముతారని, పోకిరీలు ఉంటారని, మహిళలకు రక్షణ ఉండదని మాధవిలత, సాధినేని యామిని సోషల్ మీడియాలో వ్యాఖ్యలు చేశారు. ఆ తర్వాత బస్సులు కాలిపోవడంతో పథకం ప్రకారం జరిగిందని జేసీ అనుమానం వ్యక్తం చేశారు. తనతో తలపడలేక బస్సులు దగ్ధం చేశారని అనుమానిస్తున్నారు.